మనకి ఈ సృష్టి నాలుగుగా విభజించబడ్డది. ఏమిటది? మొట్టమొదటిగా సృష్టి విషయం వచ్చేటప్పటికీ అవ్యక్తము అంటే కనిపించనటువంటిది పరమేశ్వరుడు. కనిపించేదేమిటి? శక్తి. మనకు కనిపించేది ఏమిటమ్మా? శక్తి. దాన్ని వ్యక్తము అన్నారు, అది అమ్మవారు. అవ్యక్తము, వ్యక్తము. మూడోది మహత్. ఆ మహత్ ఏమిటో తెలుసా అమ్మా? గణపతి. వినాయకుణ్ణే మహత్ అంటారు. ఆ మహత్తు మొత్తానికంటే ఒక విత్తనం పుట్టిందమ్మా. ఆ విత్తనము భూమిలోకి వెళ్ళంగానే అది పెరిగి పెద్ద వృక్షమై దాని లోపల నుంచి పూలు, పండ్లు, కాయలు, ఇదంతా మహత్తు కాదు? ఎలా వస్తుంది? దాంట్లో నుంచి పువ్వు, కొమ్మలు, ఆకులు, మొత్తం పండ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఓ మహత్తు ఉంటేనే కదా వచ్చేది. ఆ మహత్తే గణపతి. అహం అంటే ఇది మామిడి చెట్టు, ఇది సీతాఫలం చెట్టు, ఫలానా ఆయన మా ఆయన, ఫలానాది నేను, ఫలానా ఇది అనే అహం స్వరూపం ఏదైతే ఉందో అది సుబ్రహ్మణ్య స్వామి. ఇదే శివ కుటుంబము. కాబట్టి కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. ఆ గణపతి దగ్గర ఈ కల్పన వస్తుంది. మహత్తు అంటే పుట్టించి వృద్ధి చేసేటటువంటి శక్తి అక్కడికి వస్తుంది. ఇది శక్తి యొక్క మహాత్మ్యం. మీరు అమ్మవారి గుడికి వచ్చి శ్రీచక్రం చూసి దండం పెట్టారు అంటే ఇవాళ నేను దీని అర్థం చెప్పా కాబట్టి దీని లోతు తెలిసింది, లేకపోతే ఈ లోతు మనకి తెలియదు కదా. కానీ మనకి తెలిసినా తెలియకపోయినా ఆ శబ్దాన్ని ఉచ్చరించినంత మాత్రానే ఆ ఫలాన్ని ఇచ్చేటటువంటి ధర్మము ఈ ప్రపంచంలో ఏదైనా ఉంది అంటే సనాతనమైన వైదిక ధర్మము.